అందరికీ దేవుని నామం పేరిట శుభములు. మనము తపస్సు కాలంలోని 35వ రోజులోకి ప్రవేశించాం. ఆల్మోస్ట్ తపస్సు కాలంలో చివరి రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం దైవ మానవ సంబంధం. దేవుడు మరియు మనుషుల మధ్య, మానవుల మధ్య సంబంధం బహుముఖ ప్రజ్ఞ కలిగినది, అనేక అంశాలతో కూడినటువంటిది. దీనిని తరచుగా భాగస్వామ్యం లేదా ప్రేమ సంబంధంగా వర్ణిస్తారు. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు. తన ప్రేమను చూపించడానికి ప్రవక్తలను ఇంకా రకరకాల వాళ్ళను పంపించిన తర్వాత చివరగా తన కుమారుణ్ణే ఈ లోకానికి పంపించి శిలువ మీద మరణం వరకు, చివరి రక్తబొట్టు వరకు దారపోసి మనకి రక్షణనివ్వాలని దేవుడు సంకల్పించాడు. అందుకే ఇది ప్రేమ సంబంధం. ప్రేమ కోసం, మనుషుల పట్ల ప్రేమ కోసం దేవుడు తన సొంత కుమారుణ్ణే బలిగా అప్పగించాడు. యేసుక్రీస్తు ప్రభు మన మీద ఉన్నటువంటి అపారమైన ప్రేమతో చివరి వరకు కూడా సహనంగా భరించాడు. ఇది దేవుని సృష్టి మరియు మానవాళితో సంబంధం కలిగి ఉండాలి అనే కోరిక బలంగా దేవుడిలో ఉంది. ఈ సంబంధం దేవుని యొక్క ప్రేమ మరియు మానవాళిమైన మనము స్పందించే సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. దేవుని పిలుపు, మానవ స్పందన, దానిని బట్టి దేవుడు మన పట్ల అద్భుతాలు చేస్తూ ఉంటాడు. అంతిమ లక్ష్యం చేతన మరియు వ్యక్తిగత సంబంధాన్ని అభివృద్ధి చేయడం, మనలో చేతనాన్ని కలిగించడం మరియు వ్యక్తిగత సంబంధాన్ని దేవునితో అభివృద్ధి చేయడం అనేటువంటి వాటన్నిటి మీద ఇది ఆధారపడి ఉంటుంది. దైవ మానవ సంబంధంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అంటే, మరియు మొదటగా దేవుని ప్రేమ మరియు సృష్టి. దేవుని ప్రేమ సంబంధానికి పునాదిగా చూస్తాం. ఇది మానవుని సృష్టించి వారితో ఏకమవ్వాలనే ప్రేమ నుండి ఉద్భవించినటువంటి అంశం. ఎందుకు అంటే దేవుడు తయారు చేసేటప్పుడు మనిషిని తన పోలికతో సృష్టించి తనకి తన యొక్క ప్రాణాన్ని ఊదాడు. అందుకే దేవుని ప్రేమ మనకి సృష్టిలో కనిపించింది. అయితే దేవుని ధిక్కరించి మనిషి తప్పు చేసినప్పటికి కూడా మనిషి యొక్క పాపాన్ని సరిదిద్దాలనే ఉద్దేశంతో దేవుడు ఎప్పుడూ మనుషులకు దగ్గర అవుతూనే ఉన్నాడు. మనిషి దూరం వెళ్తూ ఉన్నా కూడా దేవుడే స్వయాన సర్వసృష్టికర్తే మనకు దగ్గరగా వస్తూ సర్వసృష్టికర్తే మనకి దగ్గర వాళ్ళని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఇప్పటికి కూడా ప్రయత్నాలు మానలేదు. సో అందుకే దేవుని ప్రేమ సృష్టిలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా మానవులు దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డారు. అంటే దాని అర్థం ఏంటి అంటే దేవుడు అర్థం చేసుకునే మరియు అతనితో సంబంధం కలిగి ఉండే సామర్థ్యాన్ని మనకి అక్కడ సూచించడం జరుగుతుంది అన్నమాట. అయితే దేవుని సృష్టి అంతా కూడా చాలా బాగుగా, చాలా అందంగా సృష్టించాడు. అయితే రెండవదిగా మనకేంటి అంటే మానవ ప్రతిస్పందన ఎలా ఉంది దేవుని సృష్టికి. దేవుడు సంబంధాన్ని, దైవ మానవ సంబంధాన్ని ప్రారంభిస్తాడు. అయితే మానవులకు కర్తవ్యం మరియు దేవుని ప్రేమ మరియు మనం పిలుపుకు స్పందించే సామర్థ్యాన్ని బట్టి మన సంబంధం దేవునితో ఎంత గట్టిగా ఉందని మనకు తెలుస్తుంది. ఈ యొక్క ప్రతిస్పందన ఆరాధన, విశ్వాసం మరియు దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కోరుకోవడం వంటి వివిధ రూపాల్లో అది వ్యక్తమవుతూ ఉంది. మూడవదిగా సహవాసం మరియు అనుసంధానం యొక్క వాగ్దానం. దేవునితో సహవాసం కలిగి ఉంటే, మనం అనుసంధానమై ఉంటే దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానం ఏంటి అంటే, మత గ్రంథాలైనటువంటి బైబిలు తరచుగా దేవుడు మరియు మానవుల మధ్య కావలసిన సహవాసం మరియు సంబంధం గురించి మాట్లాడుతుంది. ప్రేమ, ఆనందం మరియు ఐక్యతతో కూడిన భవిష్యత్ సంబంధం యొక్క వాగ్దానం. అయితే మనం ఇహలోక వాసులం కాదు, మనకి ఈ జీవితం తర్వాత వేరొక జీవితం ఉంది అనేటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నేను ఈ లోకానికి సంబంధించిన వాడిని కాదు, నేను ఇక్కడ ఒక పరదేశిని, నాకు ఒక దేశం అంటూ ఉంది, నా సొంత దేశం ఇది కాదు అనే ఒక పాట ఉంది. సో అలా మనము ఇక్కడ వాళ్ళం కాదు, మనకి దేవుడు స్వర్గ ద్వారాలను తెరిచాడు తన యొక్క శిలువ మరణం ద్వారా. అందుకే దైవ మానవ సంబంధాల గురించి ఈరోజు మనం ధ్యానించుకోవడం ఎంతైనా అవసరం అన్నమాట. అయితే దైవ మానవ సంబంధంలో నాలుగోదిగా యేసుక్రీస్తు యొక్క పాత్ర ప్రధానంగా ఇదే మనం చెప్పుకోవాలి. రక్షణ చరిత్రలో యేసుక్రీస్తును దేవుడు మరియు మానవాళి మధ్య వారధిగా చూస్తారు, ఒక వంతెనలా, ఒక బ్రిడ్జి లాగా చూస్తారంటే ఈ సంబంధాన్ని యేసుక్రీస్తు ప్రభువే తన యొక్క శిలువ మరణం ద్వారా రక్షణగా మనకి ప్రసాదించాడు. యేసు తన శిలువ మరణం ద్వారా దేవునికి మరియు మనిషికి మధ్య ఒక సంధిని కుదిర్చి, ఒప్పందాన్ని కుదిర్చి, అది ఆది మానవుని ద్వారా మూయబడినటువంటి స్వర్గ ద్వారాన్ని తెరిచి మనకి ప్రేమ మార్గాన్ని చూపించాడు.
ప్రేమే జగతికి మూలమని దేవుడు తన ప్రేమను చూపిస్తూ ఎంతగా నిన్ను ప్రేమించాను అంటే శిలువ మీద తన చేతిని చాచి ఇంతగా నేను నిన్ను ప్రేమించాను, నా ప్రేమకి అవధులు లేవు అని దేవుడు మనకి చూపించడం జరిగింది. అలాంటి ప్రేమని మనం అర్థం చేసుకుని దేవుని వైపుకు వెళ్తున్నామా లేదా అని ఈ యొక్క తపస్సు కాలంలో, అనుగ్రహ కాలంలో మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవుని ప్రేమ అనంతమైనది. ఆ ప్రేమను అర్థం చేసుకోలేనట్లయితే మనం మోక్ష భాగ్యాన్ని పొందలేం. మరియు ఐదవదిగా త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క అవతారం. మనం సత్యశ్రీ సభలో జనరల్గా త్రిత్వైక సర్వేశ్వరుని సన్నిధిని నమ్ముతాము. తండ్రి, కుమారుడు యేసుక్రీస్తు మరియు పరిశుద్ధాత్మ సహవాసం, ఇవన్నీ కూడా మనం నమ్ముతాం. అయితే దేవుడు మొదటి నుంచి మనిషిని సృష్టించి అప్పటి నుంచి దేవుణ్ణి ముందలకి తీసుకెళ్తూ ఉండగా, అయితే చాలామంది ప్రవక్తలు పంపించినటువంటి దేవుడు, తండ్రి దేవుడు చివరిగా తన కుమారుణ్ణే పంపించి దేవుని యొక్క రక్షణ ప్రణాళికను శిలువ మరణం ద్వారా పూర్తి చేస్తూ తను వెళ్తూ వెళ్తూ ఆదరణకర్త అయిన పవిత్రాత్మను మనకి అనుగ్రహించి వెళ్ళడం జరిగింది. అలా త్రిత్వ సర్వేశ్వరుడు తమ యొక్క బాధ్యతలన్నింటినీ మానవుని పట్ల నెరవేర్చారు. కానీ మనుషులమైనటువంటి మనం వాటన్నిటినీ మనము దానిని పాటించట్లేదు. దేవుని ప్రేమను ప్రదర్శించి మరియు మానవాళి ఎలా జీవించాలో నేర్పించాడు. దైవ ప్రేమను ప్రదర్శించడమే కాదు, యేసు ప్రభు మానవులు ఎలా జీవించాలో, ఎంత ఆదర్శ జీవితాన్ని జీవించాలో తన యొక్క జీవితం ద్వారా చూపించడం జరిగింది. అయితే ఆరోదిగా వ్యక్తిగత సంబంధం. మన వ్యక్తిగత సంబంధం ఎలా ఉంది దేవుడితో? మనము దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని ముఖ్యంగా యేసుక్రీస్తు ద్వారా మరియు ప్రార్థన ద్వారా, లేఖనాలు చదవడం ద్వారా మరియు దేవుణ్ణి తెలుసుకోవడం, ప్రేమించడం ద్వారా మనము దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడానికి పిలువబడ్డాం. అయితే ప్రేమ మరియు విధేయత కలిగినటువంటి జీవితం, మన యొక్క క్రైస్తవత్వం మొత్తం కూడా ప్రేమ అనేటువంటి దానిలో నిమిడి ఉంది. అయితే బైబిల్లో పునీత పౌలు చెప్పినట్టుగా, నీవు దేవతల భాషలు మాట్లాడినప్పటికీ నీలో ప్రేమ లేనట్లయితే అవంతా కూడా వ్యర్థం అన్నట్లు ప్రేమ అనేది చాలా చాలా ముఖ్యం. మరియు విధేయత, అప్పట్లో దేవతలు దేవునికి విధేయించక వారు స్వర్గం నుంచి గెంటివేయబడ్డారు. విధేయత లేక మనం ఏమీ చేయలేం. శ్రీసభ దేవుని ప్రేమ మరియు ఆయన కృపగల హృదయం గురించి వివరిస్తూ ఉంది. అయితే దేవునితో సంబంధం ఆయన యొక్క ప్రేమలో మనకి కనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకే మనకి దైవ ప్రేమ అనేది చాలా చాలా ముఖ్యం. అయితే మనము దేవుని యొక్క కృపకు ప్రతిస్పందించడానికి ఈ ప్రేమ అనేది ఒక మార్గంగా మరియు దేవుని ఆజ్ఞలను పాటించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉందన్నమాట. సో దీన్ని మనము అర్థం చేసుకోవాల్సిన సందర్భం ఎంతైనా. ఎనిమిదవదిగా కృప మరియు దయ కలిగినటువంటి దేవుడు. దేవుడు తన కృప మరియు దయను అందరికీ సమానంగా అందజేస్తాడని మరియు మనం పవిత్రతలో ఎదగడానికి, ముందుకు సాగడానికి, దేవునికి ఇష్టమైన జీవితాన్ని గడపడానికి కూడా వీలు కల్పిస్తారని మనము నమ్మాలి. సో నమ్మడమే కాదు, దేవుని కృప దయలపై అపారమైన విశ్వాసాన్ని వ్యక్తపరచాలి. ఏదో మన నోటితో నమ్మామని చెప్పడం కాదు, దాన్ని జీవితంలో విశ్వాసంతో ఆచరించాలని మనల్ని శ్రీసభ కోరుతూ ఉంది. తొమ్మిదవదిగా మానవ స్వభావం. మానవులు దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డారని, తెలివితేటలు, స్వేచ్ఛా సంకల్పం మరియు ప్రేమ సామర్థ్యాన్ని కలిగి ఉన్నారని, దేవునితో అర్థవంతమైన సంబంధాన్ని కలిగి ఉంటారని మొదటగా మనం నమ్మి దాన్ని విశ్వసించి జీవించాలి. పదవదిగా మానవాభివృద్ధికి దేవుని అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మానవులమైనటువంటి మనం పాప జీవులం. పాప స్వభావాన్ని మన పుట్టుకతోటే మనం తీసుకొచ్చుకున్నాం. పెరిగే కొద్దీ సైతాను శోధనల వల్ల, రకరకాల ప్రేరణల వల్ల మనము పాపంలో పడిపోతూ ఉన్నాం. కాబట్టి మన పాప స్వభావాన్ని వదిలిపెట్టి దేవుని వైపు మరలాలి అంటే మనకి దేవుని యొక్క ఇదే ఎంతైనా అవసరం, శక్తి ఎంతైనా అవసరం. దేవుడు లేకుండా మానవాభివృద్ధి అసాధ్యం. నిజమైన సంఘాన్ని నిర్మించడానికి దేవుని జోక్యం అవసరం. మనకి బైబిల్లో చూసినట్లయితే ఆది క్రైస్తవ సంఘం అలాగే నిర్మించబడింది. దేవుడు అందరినీ పూర్తి సహవాసంతో జీవించడానికి పిలిచాడు. అందుకే యేసు మనకి ద్రాక్షావల్లి ఉపమానాన్ని దైవమానవ సంబంధంతో పోల్చాడు. ఎందుకంటే ద్రాక్షవల్లి, తీగలు, రెమ్మల గురించి ఉపమానం చెప్పడం జరిగింది. అంటే మీరు నాతో ఎప్పటివరకు అది అంటిపెట్టుకుని ఉంటారో అప్పటి వరకే మీ యొక్క జీవితం అనేది సవ్యంగా సాగుతూ ఉంది. ఎందుకంటే ఏదైతే ద్రాక్షవల్లిని తీగల్ని కట్ చేస్తే అవి ఎండిపోయి ఫలించకుండా అవి అగ్నిలో పడవేయడానికి పనికొస్తాయి. అలాగే మీరు నాతో ఉండకపోతే అలాగే ఉంటుందని దేవుడు మనకి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము దైవ వచనాల్లో ఏముంది దీని గురించి అని చూద్దాం.
అయితే యోహాను 3:16 మరియు యోహాను 14:27, మొదటి యోహాను 3:16-18, రోమా 5:8, మొదటి పేతురు 5:6-7 వచనాలు, ఇవన్నీ కూడా మనకి దైవ వచనాల్లో చూడవచ్చు.
యోహాను 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్యజీవం పొందుటకై ఆయన అట్లు చేసెనని అక్కడ రాయబడింది. యోహాను 14:27, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకం వలె నేను ఇచ్చుటలేదు, మీ హృదయములు కలవరపడవలదు, భయపడవలదు అని అక్కడ రాయబడింది. యోహాను రాసిన 1వ లేఖ 3వ అధ్యాయము 16, 17, 18 వచనాలు చూసినట్లయితే,
క్రీస్తు మన కొరకై ప్రాణం అర్పించుటను బట్టి ప్రేమ స్వరూపమును మనకు బోధపడినది కనుక మనము కూడా మన సోదరుల కొరకై ప్రాణం అర్పించవలెను. ఏ వ్యక్తి అయినా ధనికుడై ఉండి కూడా అవసరంలో ఉన్న తన సోదరుని చూచి తన హృదయ ద్వారమును మూసివేసి తన హృదయమున దైవ ప్రేమ ఉందని ఎట్లు చెప్పుకొనగలడు? బిడ్డలారా, మన ప్రేమ కేవలం
సంభాషణలు మాత్రమే కాదు, అవి చేతలలో నిరూపింపబడు యథార్థ ప్రేమ కావాలని అక్కడ రాయబడింది. పౌలు రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 8వ వచనం, కానీ మనము పాపాత్ములమై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకై మరణించెను కదా, ఇట్లు దేవుడు మనపై తనకున్న ప్రేమను చూపుచున్నాడని అక్కడ రాయబడింది.
ఇంత పేతురు రాసిన 1వ లేఖ 5వ అధ్యాయం 6-7 వచనాలు, శక్తివంతమైన దేవుని హస్తమునకు వినమ్రులు కండు, యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించును, ఆయన మిమ్ము గూర్చి శ్రద్ధ వహించును కనుక మీ విచారములన్నీ ఆయనపై మోపుడు అని అక్కడ రాయబడింది. అయితే ఇప్పుడు మనము మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎంతవరకు దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తూ ఉన్నాను, దేవునికి నిజంగా నా జీవితము ప్రీతిపాత్రమైనదిగా ఉందా అని మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. దేవుని యొక్క ప్రేమకు నా యొక్క ప్రతిస్పందన ఎలా ఉంది, నేను స్పందిస్తున్నానా లేదా, నా యొక్క సహవాసం అనుబంధం దేవుడు వాగ్దానం చేసినట్టుగా ఉందా లేదా, అయితే దేవునితో నా యొక్క వ్యక్తిగత సంబంధం ఎంతవరకు మెరుగుపడుతూ ఉందని ఆత్మపరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా దేవుని పట్ల నేను ప్రేమ విధేయత కలిగి నా జీవితాన్ని ముందుకు సాగిస్తున్నానా లేదా అని మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. అయితే మన యొక్క మానవ స్వభావం దేవునితో ముడిపడి ఉందా లేదా, ఒకవేళ లేనట్లయితే ఈ యొక్క తపస్సు కాల చివరి రోజుల్లో దేవుని యొక్క కృపను దయను కోరుకుంటూ ముందుకు సాగుదాం. దేవుని యొక్క శక్తి కోసం మనం ఇప్పుడు ప్రార్థించుకుందాం. ప్రార్థన.
ప్రేమగల దేవ, మానవ సంబంధాల అందం మరియు అనుసంధానం అనే బహుమతికి నేను మీకు కృతజ్ఞతలు తెలుపుచూ ఉన్నాను. మా రోజువారీ పరస్పర చర్యల సంక్లిష్టతను నేను ఎదుర్కొన్నప్పుడు నీ మార్గదర్శకత్వం కోసం మేము అడుగుచూ ఉన్నాము. ముఖ్యంగా సంఘర్షణ లేదా అసమ్మతిని ఎదుర్కొన్నప్పుడు ఇతరులను అర్థం చేసుకోవడానికి, కరుణతో మరియు ఓపికగా ఉండడానికి మాకు సహాయం చేయుము. విభిన్న దృక్కోణాల నుండి పరిస్థితులను చూడడానికి, దయ మరియు సత్యంతో మాట్లాడడానికి మరియు విభజనలను సృష్టించే బదులు సంబంధాలను మెరుగుపరిచే పదాలు, చర్యలను ఎంచుకునే మీ యొక్క దైవ జ్ఞానాన్ని మాకు ప్రసాదించుము. మీ ప్రేమ మరియు కృప మా అన్ని సంబంధాలకు పునాదిగా ఉండి ప్రేమ, క్షమాపణ మరియు అవగాహనతో మనం ఎదగడానికి మనకు సహాయపడునుగాక. మన ప్రతి అడుగులో, తలంపులో, క్రియలో దేవుడు మనతో ఉండి మనలను ఇప్పుడు ఎల్లప్పుడూ
నడిపించునుగాక. యేసు నామంలో అడిగి ఈ యొక్క ప్రార్థనను వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని దీవించునుగాక. ఆమెన్.